భక్త మహాశయులారా,
శ్రీమదజ్జాడాదిభట్ట నారాయణ దాస నామ స్మరణం శుభప్రదం.
అందరికీ నమస్కారం. నా పేరు నాగసింధు. నేను నా థర్డ్ క్లాస్ నుంచి నేను హరికథ నేర్చుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలుగా స్టేజ్ పర్ఫార్మెన్స్లు కూడా ఇస్తున్నాను. ఈ కళ మా తాతల తండ్రులతోటి అంతరించిపోకూడదు, మా నానమ్మ వరకే ఈ కళ లాస్ట్ అవ్వకూడదు అని అన్న ఉద్దేశంతో నేను హరికథ నేర్చుకున్నానండి. ఈ జనరేషన్లో ప్రతి ఒక్క పేరెంట్స్ నా కూతురు డాక్టర్, కలెక్టర్, ఇంజనీర్ కావాలని కోరుకుంటారు. కానీ ఎవరు నా కూతురు ఒక హరిదాసిని కావాలి, జానపద కళను ముందుకు తీసుకెళ్ళాలి అని కోరుకోరు. కానీ అలా నేను హరికథ హరికథే నేర్చుకోవాలి, హరిదాసిని కావాలి అని కోరుకుంది మాత్రం మా అమ్మే. మా అమ్మగారు ఎంత పట్టుదల అంటే ఏంటి, చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని చెప్పినా ఎందుకు ఇంత చిన్నపిల్లకి హరికథ అవసరమా, ఏంటి చదువు మీద బాగా కాన్సన్ట్రేట్ చేయించు అని చెప్పినా కూడా ఎవ్వరి మాట వినకుండా ఏంటి నా కూతురు ఖచ్చితంగా హరిదాసిని అవ్వాలి, స్టేజీ ఎక్కి చెప్పాలి, అందరు మన్ననలు పొందాలి అన్న ఒక కాన్సెప్ట్ తోటి నన్ను ఇంత దూరం తీసుకొచ్చారు. అదే పట్టుదలతో నేను కూడా నేర్చుకున్నాను. మా గురువు గారు మా తాతగారే ఆర్ శేషరాజు గారు, మా నాన్నమ్మ గారు వి విజయవాణి భాగవతార్ గారి వారసత్వంతో నేను హరికథల్లోకి ప్రవేశించానండి. ఈ కళ మా తాతల తండ్రులతోటి అంతరించిపోకూడదు, మా నానమ్మ వరకే ఈ కళ లాస్ట్ అవ్వకూడదు అని అన్న ఉద్దేశంతో నేను హరికథ నేర్చుకున్నానండి. మన పండగలు అనేవి భక్తితో కూడుకున్నవి. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం డీజేలు, డ్యాన్సులు అని వినాయక చవితికి, దసరా నవరాత్రులకి చాలా పెడుతున్నారు. మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడాలి అని అనుకుంటే ఇలాంటి జానపద కళాకారులని ఎంతగానో ప్రోత్సహించి మన సంస్కృతి సాంప్రదాయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి కాపాడాలని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు కళను నేర్చుకుంటే చదువుని బ్యాలెన్స్ చేయలేదు అని చాలామంది చెప్పారు. కానీ మా అమ్మ నా మీద నమ్మకంతో తను రెండింటిని బ్యాలెన్స్ చేయగలదు, తను రెండు చూసుకోగలదు అన్న నా మీద నమ్మకంతో నేర్పించింది. ఆ రోజు ఎవరైతే ఎందుకు అవసరమా అన్న వాళ్ళే ఈరోజు నన్ను ఎంతగానో అభిమానిస్తున్నారు, నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు. హరికథ చెప్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. రవి గారికి మరియు కెమెరామెన్ ఉపేందర్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఇలా ముందు ముందు నాకెన్నో అవకాశాలను కల్పించాలని కోరుకుంటున్నాను. ఇలా నన్ను ఆశీర్వదించి దీవించండి, కళను ప్రోత్సహించండి, కళను బ్రతికించండి, మా లాంటి కళాకారులని ఆదరించండి. అందరికీ నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. భక్త మహాశయులారా, ఈనాడు నేను చెప్పబోవు కథ కలియుగ వైకుంఠవాసుడైన శ్రీనివాస పద్మావతి కమనీయ కళ్యాణ కథ, నేటి సత్కథ. ఈ హరికథ నేర్పించినందుకు గాను మా తాతగారు ఆర్ శేషరాజు గారు, ఇంకా మరియు నాకు వాద్య సహకారం అందిస్తున్న మా మామగారైనటువంటి అంజిగారికి నమస్కరిస్తూ మరియు నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు చేస్తూ ఈ మహాకావ్యాన్ని ప్రారంభిస్తున్నాను. శ్రీనివాస కళ్యాణ మహత్యము శ్రీకరంబు సుండి. కశ్యపాది మహాత్ములొకప్పుడు, కశ్యపాది మహాత్ములొకప్పుడు క్రతుసేయగా నారదుడేగుదెంచి నుడివని పగిటి మునులతో, నుడివని పగిటి మునులతో శ్రీనివాస కళ్యాణ మహత్యము శ్రీకరంబు సుండి. భక్త మహాశయులారా, పూర్వము కశ్యపాది మహాత్ములు మానవ కళ్యాణార్థమై యజ్ఞమొకటి చేయుచు వేలాది మునులను ఆహ్వానించినారు. కశ్యప, అత్రి, మాత్రేయ, మార్కండేయ, అగస్త్య, గౌతమ, వశిష్ఠ, భరద్వాజ, భృగు మొదలగు వారు యజ్ఞశాలలో నిమిత్తమై ఉండగా ఆహ్వానం ప్రకారం నారద మహర్షి హరినామస్మరణ చేసుకుంటూ ఇలా వచ్చాడు. మునిపుంగవులారా, యాగారంభం సారంభంలో నాదొక్క చిన్న మనవి. సంకల్పం మాత్రం చేత మూడు లోకములు చుట్టి వచ్చి ముక్కోటి దేవతలను ప్రసన్నం చేసుకోగల మహా మునిపుంగవులైన మీరు ఇలా ఈ యజ్ఞం ఎందుకొరకు చేయుచున్నారు? యాగాధ్యక్షులెవరు? యాగ ఫలితాన్ని స్వీకరించేదెవరు తెలుసుకోవచ్చా అని అడిగాడు. అందుకు అంత మునులంతా, నారద, కలికాలమున మానవులందరూ కుక్షింబిరులై విషయలోలులై మానవ కర్మలను ఆచరింపలేరు కదా. అందుకే అర్చన, ప్రార్థన, దర్శనముల చేత భక్తుల మనోభీష్టములు నెరవేర్చి పాపముల నుండి విముక్తులను చేయుటకై త్రిమూర్తులను ఆహ్వానించినాము అన్నారు. అందుకు నారదుడు నవ్వి, ఈ సృష్టి స్థితి లయలకు సత్వ, తమ, రజోగుణాలు ప్రధానములు కదా, అందు సాత్విక గుణము ఉత్తమం కదా. త్రిమూర్తులలో ఎవరు శాంత స్వభావంలో నిర్ణయించి వారినే యాగానికి ఆహ్వానించండి అన్నారు.
అంత మునులంతా నారద, త్రిమూర్తులను పరీక్షించడానికి మాలో ఎవరిని పంపమందువో నీవే చెప్పవయ్యా అని అనగానే నారదుడు, అదిగో భృగు మహర్షి, ఆయన కన్నా సమర్థుడైన వారెవరు? పాదంలో నేత్రమున్నవాడు, ఆ పాదంతో సప్త పాతాళ లోకంలో జరిగే విషయాలను గమనించగలడు, అతన్నే పంపండి అన్నాడు. సరేనంటూ మునులంతా భృగు మహర్షిని పంపినారు త్రిమూర్తులను పరీక్షించడానికి. తున్నాడయ్యా మృగవప్పుడు పోతున్నాడయ్యా. యోగదండము కమండలంబుంచేతబట్టి జపమాలంతా వడివడిగా త్రిప్పుచూ త్రిమూర్తులనే పరీక్ష సేగ త్రిమూర్తులనే పరీక్ష సేగ గగన మార్గమున బిరబిర చెరచెర పోతున్నాడయ్యా. మహాశయులారా, ఈనాడు నేను చెప్పబోవు కథ శ్రీ సీతారాముల కళ్యాణ చరిత్ర. జగత్ కళ్యాణమూర్తులుగా శ్రీ సీతారాముల కళ్యాణ చరిత్ర ఎన్నిసార్లు విన్నా ఇంకా వినాలనిపించడం, తనివి తీరకపోవడం సహజం. పాత కోకిల కంఠంలోని కొత్త నాదంలాగా ఎప్పుడూ శ్రవణపేయంగానే ఉంటుంది అని శ్రీమన్నారాయణుడు ప్రతి యుగంలోనూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి తన అవతార లక్ష్యము నెరవేర్చుకున్నట్లే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడిగా అవతరించి పురుషులు ఆచరింపవలసిన విధులకు ఆదర్శమూర్తి అయ్యాడు. స్త్రీలు ఆచరింపవలసిన విధులకు సీతామహాలక్ష్మి ఆదర్శనారి శిరోమణిగా భాసించింది. ఇలాంటి శ్రీ సీతారాముల కళ్యాణ చరిత్ర జానకి ఏం చేస్తుందంటే రాజకుమారుల చిత్రపటాలన్నీ క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అంతలోనే జగదేక సుందరుడైన రాముడి చిత్రపటం కంటపడగానే, చెలి ఇది ఎంత అందంగా ఉన్నాడో చూడవే, ఎక్కడ చూస్తే అక్కడే అతుక్కుపోతున్నాయే నా కన్నులు, ముద్దులు మూటకట్టే నవ్వు ముఖం, విశాలమైన ఆ నేత్రాలు, సాగమొక్కు, ఉంగరాలు తిరిగిన ఆ జుట్టు, సన్నని నడుము, అబ్బబ్బా ఇతని సౌందర్యాన్ని వర్ణించలేమే అని జానకీదేవి రాముని కోసం తలపస్తుండగా, చెలి ఈ చిత్రపటంలో ఉన్న రామచంద్రుల వారు ఎక్కడున్నారో తెలుసుకుని రమ్మని తొందరపరిచింది. చెలికెత్తే రాజకుమారులకై ఏర్పాటు కాబట్ట విడుదలన్నీ రహస్యంగా పరిశీలించింది. కానీ ఎక్కడ రాముని జాడి మాత్రం తెలియరాలేదు. అంతటితో నిరుత్సాహపడక ఎట్టికేలకు ఉద్యానవనం చేరుకుంది. అక్కడ విశ్వామిత్రుల వారు చెప్పే వర్ణాశ్రమ ధర్మాలు పచ్చని చెట్ల కింద కూర్చొని వింటున్న రామ లక్ష్మణులను చూచి చిత్రపటంలో ఉన్న దానికంటే వేయి రేట్ల అందమైన వాడని తెలుసుకొని శ్రీరామచంద్రుని సహజ సౌందర్యాన్ని చూడాలనే కుతూహలంతో ఉద్యానవనం నెపంతో బంగారు పల్లకి ఎక్కి ఉద్యానవనం చేరుకుంది. కానీ అనుకున్న చోట రామచంద్రుల వారు మాత్రం కనిపించలేదు. అంతటితో చెలికెత్త మీద ఉస్సూరుస్సుమంటూ, చెలి ఏడే ఎక్కడున్నాడే, ఆ దివ్య పురుషుణ్ణి చూచే నోచుకొని తన జన్మ నిరార్థకమని భావిస్తూ చెలికత్తెలను తలోక వైపు పంపించి తాను కూడా ఒక చెలితో కూడి మరొక వైపు వెతుకుచుండగా అనుకోకుండా ఒక చోట శ్రీరామచంద్రుల వారు ఎదురయ్యారు. అంతటితో తొత్తరపాటు కలిగి ఆ దివ్య పురుషుని అందాన్ని చూచి తిలకించి పొన్నుగున్న వృక్షం మాటున దాగిన జానకిని చూశాడు రామచంద్రుడు. భక్త మహాశయులారా, ఈనాడు నేను చెప్పబోవు కథ శ్రీ వినాయక విజయం. వినితరియింపుడు గజనాథుని కథ వీనుల విందుగనేడు భక్తులారయిక. వినితరియింపుడు గజనాథుని కథ వీనుల విందుగనేడు భక్తులారయిక. దేవతలందరూ దేలిసి కొలువగా, దేవతలందరూ దేలిసి కొలువగా కాత్యాయని కాదనక వరమిచ్చే, కాత్యాయని కాదనక వరమిచ్చే పసుపు పిండితో బాలుని సృష్టించే, పసుపు పిండితో బాలుని సృష్టించి ప్రాణ ప్రతిష్టను చేసినది కథ. పసుపు పిండితో బాలుని సృష్టించి ప్రాణ ప్రతిష్టను చేసినది కథ. వినితరియింపుడు గజనాథుని కథ వీనుల విందుగనేడు భక్తులారయిక. గజముఖ రాక్షసు అంతమందించు మూషికాసురుని గర్వమదంచి, గజముఖ రాక్షసు అంతమంది మూషికాసురుని గర్వమదంచి చంద్రతేజమున శపించి ముదమున, చంద్రతేజమున శపించి ముదమున శమంతకమణిని తెచ్చి ఇచ్చు, శమంతకమణిని తెచ్చి ఇచ్చు కథ వినితరియింపుడు గజనాథుని కథ వీనుల విందుగనేడు భక్తులారయిక. అమ్మా ఏమని తెలుపువాడ నీ పతి చరిత్రము, భక్తుల పాలిట కల్పవృక్షమను మాట వాస్తవము. గజముఖాసురుడను రాక్షసేంద్రుడకు వరమిచ్చే వాని గర్భమునందు నివసింతునని నిక్కంబు తల్లి. ఆ.